బాపట్ల జిల్లా Repalle లో కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ, జైభీం, సిపిఐఎం ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. వైద్యాన్ని ప్రైవేటు పరం చేసే ప్రభుత్వ నిర్ణయాన్ని విరమించుకోవాలని డిమాండ్ చేశారు. వైద్య విద్యను ప్రభుత్వ రంగంలోనే కొనసాగించాలని కోరారు. స్థానిక అంబేద్కర్ బొమ్మ వద్ద నిరసన ధర్నా చేపట్టారు. వైద్య రంగాన్ని ప్రైవేట్ పరం చేస్తే పేదలు చదువుకోలేరని మండిపడ్డారు.
ప్రైవేటీకరణకి దూరంగా ఉంటాం, ప్రభుత్వ రంగంలో ఉంచుతామని అనేక హామీలు ఇచ్చింది. ఇందాక మన వాళ్ళు ప్రస్తావించినట్టు పీపీపీ పేరుతో వైద్య కళాశాలను ప్రైవేటీకరించడం అంటే ఇది అసమర్థ పాలన, అసమర్థ ప్రభుత్వం అనేటువంటిది ఖచ్చితంగా చెప్పొచ్చు. ఎందుకు ఆ రకంగా చెప్తా ఉన్నామంటే, గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకమైనటువంటి సంక్షేమ పథకాలతో పాటు కొన్ని ప్రభుత్వ వ్యతిరేక విధానాలు కూడా చేశారు కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రజలు ఓడించి ఆయన ఇంటికి పంపించిన పరిస్థితి ఉంది. అయితే కొన్ని చెప్పుకోదగిన విషయాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలకు సంబంధించి యాభై కిలోమీటర్ల దూరానికి ఒక మెడికల్ కాలేజీలో విభజన చేసి రాష్ట్ర వ్యాప్తంగా పదిహేను మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేసి ఐదు మెడికల్ కాలేజీలు పూర్తి చేశారు. ఆరో కాలేజీ కూడా సీట్లు కేటాయింపు ఇవన్నీ వస్తే ఈ ప్రభుత్వం అడ్డుకుంది. ఆ ప్రభుత్వం కూడా గతంలో జీవో నెంబర్ నూట ఏడు నూట ఆరులో ఎన్ఆర్ఐ సీట్లు అమ్ముకోవడం కోసం ప్రయత్నించినప్పుడు అప్పుడు కూడా వామపక్ష పార్టీలు, ఇతర ప్రతిపక్ష పార్టీలు విమర్శించాం. అంటే ఎన్ఆర్ఐ సీట్ల పేరుతో మేనేజ్మెంట్ కోటా సీట్లు అమ్ముకుంటామంటే ఇది మంచి పద్ధతి కాదు అని చెప్పేసి. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలు నిర్మాణం చేయాలంటే ఎనిమిది వేల కోట్లు పైచీలకు అవుతా ఉన్నాయి. మేము ఈ డబ్బులు పెట్టలేం కాబట్టి, డబ్బులు లేవు కాబట్టి మేము వీటిని ప్రైవేటీకరిస్తున్నామని చెప్పి.